సో కొన్ని ఇంపార్టెంట్వి ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ వరకు డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా వచ్చేసి ముఖ్యమైనటువంటి ప్రకరణ వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి భారతదేశం మరియు భూభాగం అనే ప్రకరణ. సో రెండవ ప్రక రెండవ ఆర్టికల్ వచ్చేసి నూతన రాష్ట్రాల విలీనము అలాగే నూతన రాష్ట్రాల ఏర్పాటు గురించి తెలియజేస్తుంది. సో ఆర్టికల్ త్రీ ప్రకారం, ఆర్టికల్ త్రీ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. సో నూతన రాష్ట్రాల ఏర్పాటు, రాష్ట్ర సరిహద్దుల సవరణ. సో ఆర్టికల్ త్రీ ప్రకారమే తెలంగాణను ఆంధ్రప్రదేశ్ను విడదీయడం జరిగింది. సో నూతన రాష్ట్రాలను ఏర్పాటు చేయడానికి గురించి కానీ, అలాగే రాష్ట్రాల పేరు చేంజ్ చేయాలన్నా లేకపోతే రాష్ట్రాల సరిహద్దు మార్చాలన్నా కూడా ఆర్టికల్ త్రీ ఉపయోగిస్తారు. సో అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్టికల్ థర్టీన్ ప్రాథమిక హక్కుల అమలు రక్షణ. సో వీటి గురించి ఆర్టికల్ థర్టీన్ ఉంటుంది. ఆర్టికల్ ఫోర్టీన్ వచ్చేసి చట్టం ముందు అందరూ సమానులే అని తెలియజేస్తుంది. సో ఆర్టికల్ ఫిఫ్టీన్ వచ్చేసి చట్టం దృష్టిలో కులం కానీ, మతం కానీ, లింగం కానీ, జాతి కానీ, వర్గ కానీ ఇటువంటి వివక్షలు ఏవి ఉండకూడదు. సో అందరూ సమానమైనటటువంటిది ఆర్టికల్ ఫిఫ్టీన్లో మనకు ఉంటుంది. సో అలాగే ఆర్టికల్ సిక్స్టీన్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశం ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు చెందినటువంటి వారికి సమానమైనటువంటి ప్రాధాన్యత ఉండాలని చెప్పేసి ఆర్టికల్ సిక్స్టీన్ చెప్తుంది మనకు. అలాగే ఆర్టికల్ సెవెంటీన్ వచ్చేసి అంటరానితనం గురించి చెప్తుంది. అలాగే ఆర్టికల్ నైన్టీన్ వచ్చేసి ఆరు రకాల వ్యక్తిగత స్వేచ్ఛ గురించి చెప్తుంది. సో వ్యక్తిగత స్వేచ్ఛలో ఆర్టికల్ నైన్టీన్ అంటే చాలామందికి గుర్తొచ్చేది వచ్చేసి వాక్ స్వాతంత్రం. సో భారతదేశంలో నాకు ఇచ్చినటువంటి అధికారం ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి చాలా ప్రెస్ మీట్లలో చూస్తారు రఘునందన్ రావు గారు మాట్లాడుతుంటారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి article twenty one. So article twenty one అనేది జీవించేటటువంటి హక్కుని ప్రసాదిస్తుంది. అలాగే ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ వచ్చేసి ప్రాథమిక నిర్బంధ విద్యా హక్కు. సో ఇది ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉచిత నిర్బంధ విద్య అందించాలని చెప్పేసి తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ ఇరవై రెండు నిర్బంధం నుంచి రక్షణ అనమాట. సో నిర్బంధాలు ఏవి చేయకూడదు అని చెప్పేసి ఆర్టికల్ ట్వంటీ సెకండ్ తెలియజేస్తుంది. అలాగే ఆర్టికల్ ఇరవై మూడు వచ్చేసి స్త్రీనిధి దోపిడీ గురి చేస్తున్నటువంటి వెట్టి చాకిరీ కానీ వ్యభిచారం కానీ నిషేధించడం జరిగిందనమాట. సో ఇంతకుముందు వెట్టి చాకిరీ కానీ అలాగే స్త్రీలను దోపిడీకి గురి చేయడం కానీ ఏవైతే అసాంఘిక కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చేయరాదని చెప్పేసి ఆర్టికల్ ఇరవై మూడు తెలియజేస్తుంది అనమాట. అలాగే ఆర్టికల్ ట్వంటీ ఫోర్ వచ్చేసి బాల కార్మికుల వ్యవస్థ నిషేధం గురించినటువంటి చట్టం తీసుకురావడం జరిగింది. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ వచ్చేసి బలవంతంగా మత మార్పిడి చేయడం కానీ అలాగే మత స్వేచ్ఛను ఎవరు హరించకూడదని చెప్పేసి ఆర్టికల్ ట్వంటీ ఫైవ్లో క్లుప్తంగా పేర్కొనడం జరిగిందనమాట.
సో అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ విద్యాలయాలలో మత బోధన నిషేధం. సో కొంతమంది ఈ ప్రైవేట్ ఆర్గనైజేషన్లో కానీ ప్రభుత్వ బడులలో కానీ మతానికి సంబంధించినటువంటి ప్రచారం చేయకూడదని చెప్పేసి ఈ ఆర్టికల్ తెలియజేస్తుంది అనమాట. నాగేటి సాలెల నా తెలంగాణ నా తెలంగాణ నాగేటి సారీ. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇరవై తొమ్మిదవ రా రాజ్యాంగ సారీ రాజ్యాంగ సవరణ కాదు, ఇరవై తొమ్మిదవ ఆర్టికల్ వచ్చేసి మైనార్టీల ప్రయోజనాల పరిరక్షణ కోసం ఇరవై తొమ్మిదవ ఆర్టికల్ని తీసుకురావడం జరిగింది. అలాగే ముప్పై ఆర్టికల్ వచ్చేసి మైనార్టీలు విద్యా సంస్థలు స్థాపించుకోవచ్చు అని చెప్పేసి ఆర్టికల్ ముప్పై తెలియజేస్తుంది. అలాగే ప్రాథమిక హక్కుల పరిరక్షణకు రిట్లు జారీ చేయడం సుప్రీంకోర్టు ఆర్టికల్ ముప్పై రెండు ప్రకారం చేస్తుంది. సుప్రీంకోర్టు రిట్లు ఏ ఆర్టికల్ ప్రకారం జారీ చేస్తుంది అంటే ముప్పై రెండవ ఆర్టికల్ ప్రకారం జారీ చేస్తుందని చెప్పేసి గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్ ఇది ముప్పై రెండవది. అలాగే ముప్పై ఏడవది వచ్చేసి ఆధిక ఆదేశిక సూత్రాల అమలు గురించి తెలియజేస్తుంది. ముప్పై ఎనిమిదవది వచ్చేసి భారతదేశం అనేది ఒక సంక్షేమ రాజ్యంగా వెలుగొందుతుందని చెప్తుంది. అలాగే ముప్పై తొమ్మిదవది వచ్చేసి ప్రభుత్వం అనుసరించాల్సినటువంటి ఆదేశిక సూత్రాల గురించి ఇందులో పేర్కొనడం జరిగింది. నలభై ఆర్టికల్ వచ్చేసి గ్రామ సుపరిపాలన, అలాగే నలభై ఒకటవది వచ్చేసి పని హక్కు, విద్యా హక్కు, నిరుద్యోగ భృతి గురించి ఆర్టికల్ ఫార్టీ వన్లో పేర్కొనడం జరిగిందనమాట. అలాగే ఆర్టికల్ నలభై నాలుగులో ఆర్టికల్ ఆర్టికల్ నలభై నాలుగు నంబర్ వచ్చేసి ఉమ్మడి పౌరస్మృతి ఏర్పాటు గురించి తెలియజేయడం జరిగింది. అలాగే నలభై ఐదవది వచ్చేసి ఆరు నెలలలోపు బాలబాలికలందరికీ నిర్బంధ ఉచిత విద్య అందించాలని చెప్పేసి ఆర్టికల్ నలభై ఐదులో పేర్కొనడం జరిగింది. అలాగే ఆర్టికల్ నలభై ఆరులో వచ్చేసి బలహీన వర్గాల సంక్షేమానికి ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది ప్రభుత్వం అని చెప్పేసి ఆర్టికల్ నలభై ఆరులో పేర్కొనడం జరిగింది. ఇంకోటి ఆర్టికల్ నలభై ఏడు వచ్చేసి ప్రజారోగ్యం మరియు మద్యపాన నిషేధం గురించి తెలియజేయడం జరిగింది. నలభై ఎనిమిది వచ్చేసి వ్యవసాయ పశుగణాభివృద్ధి గోవధ నిషేధం. సో గోవధ నిషేధము అలాగే వ్యవసాయ ప గణాభివృద్ధి గురించి, పశు సంపద అభివృద్ధి గురించి ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ తెలియజేస్తుంది. అలాగే యాభై ఒకటవ ఆర్టికల్ వచ్చేసి అంతర్జాతీయ శాంతి పరిరక్షణగా ఆర్టికల్ ఫిఫ్టీ వన్ తెలియజేస్తుంది. ఫిఫ్టీ వన్ ఏ వచ్చేసి ప్రాథమిక విధుల గురించి తెలుస్తుంది. ఫిఫ్టీ వన్ వచ్చేసి అంతర్జాతీయ శాంతి పరిరక్షణ, ఫిఫ్టీ వన్ ఏ వచ్చేసి ప్రాథమిక విధుల గురించి. అలాగే యాభై మూడు నుంచి అరవై ఒకటి వరకు అరవై మూడు వరకు రాష్ట్రపతి గురించి ఉంటుంది. సో రాష్ట్రపతులలో యాభై మూడు ఆర్టికల్ వచ్చేసి రాష్ట్రపతి కార్యనిర్వహణ అధికారం గురించి తెలియజేస్తుంది. అలాగే యాభై నాలుగు యాభై ఐదు వచ్చేసి రాష్ట్రపతి ఎన్నిక విధానం, అలాగే రాష్ట్రపతి ఎన్నిక ఎన్నిక గురించి యాభై నాలుగు తెలుపుతుంది. యాభై నాలుగు ఆర్టికల్ వచ్చేసి రాష్ట్రపతి ఎన్నిక గురించి, యాభై ఐదు వచ్చేసి రాష్ట్రపతి ఎన్నిక విధానం గురించి తెలియజేస్తుంది. అట్లాగే యాభై ఎనిమిదవ ఆర్టికల్ వచ్చేసి రాష్ట్రపతి పదవికి సంబంధించినటువంటి అర్హతలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలియజేస్తుంది అన్నమాట. ఆర్టికల్ అరవై ఒకటి వచ్చేసి రాష్ట్రపతిని తొలగించే విధానం, మహాభియోగ తీర్మానం గురించి తెలియజేస్తుంది. అలాగే ఆర్టికల్ అరవై మూడు వచ్చేసి ఉపరాష్ట్రపతి గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ అరవై ఏడు వచ్చేసి ఉపరాష్ట్రపతి తొలగింపు గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ అరవై ఎనిమిది వచ్చేసి నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక విధానం గురించి తెలియజేస్తుంది. అలాగే ఆర్టికల్ డెబ్బై రెండు వచ్చేసి నేరస్తులకు రాష్ట్రపతి క్షమాభిక్షను అధికారం గురించి ఆర్టికల్ డెబ్బై రెండులో పేర్కొనడం జరిగింది. ఆర్టికల్ డెబ్బై